మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మున్సిపల్ మీటింగ్లోనూ అంతకుముందు ఒకసారి ఇక్కడ మున్సిపల్ అధికారులందరినీ సమాలోచపరిచి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని చెప్పిన పారిశుద్ధ్యం దాంట్లో భాగంగా మళ్ళా ఒక నెల అయింది కాబట్టి ఎంతవరకు మెరుగుపడింది ఇంకా మెరుగుపడే పరిస్థితి ఉందా లేదా మరి మెరుగైందా లేదా అనే దాని గురించి మాట్లాడేదానికోసం మళ్ళా పారిశుద్ధ్యం సంబంధించిన వాళ్ళందరినీ పిలిపించారు గతంలో మున్సిపల్ ఆఫీసులో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు కొంతమంది అంతా కూడా ఒక ఇరవై ముప్పై మంది ఇక్కడనే ఆఫీసులు చుట్టూ ఉండి వాళ్ళు ఏ పని కోసమైతే పని లేక తీసుకున్నారో ఆ పని చేయకుండా ఇక్కడ ఉండేవాళ్ళు వాళ్ళందరినీ కమిషనర్ గారికి చెప్పి అందరినీ గతంలో వాళ్ళ ఏ పర్పస్ కోసం వాళ్ళను తీసుకున్నామో ఆ పర్పస్ లేకపో ఆ పని లేకపోయి చేయమని చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ ఫాగింగ్ అనేది మొదలుపెట్టమని గతంలో కాలువల్లో ఆయిల్ బాల్స్ వేసేవాళ్ళు మనం కాలువల్లో మన ఈపుకు పంపు తగిలించుకొని కాదవది కాలువ కాలువలంబడి మందులు కొట్టేవాళ్ళు స్ప్రే ఆ స్ప్రే ఇవన్నీ ఈ మధ్య కాలంలో తగ్గిపోయినాయి కాబట్టి మెరుగుపరచమని చెప్పినాము గతంలో కొంత మెరుగైంది అనే భావన మాకు కూడా కలుగుతుంది ఇంకా ఇంకా కూడా మెరుగుపరచాల్సిన అవసరం అవుతుంది అని చెప్పినాము ఈ కాలువల పూడి కత్తి గురించి కూడా మాట్లాడినాము ఇప్పుడు కాదర్సేన్ మసీద్ వీధిలో చాలా రోజుల నుంచి మట్టి తీయలేదని చెప్తే అవసరమైతే గ్యాంగ్ కులీలను పెట్టి కానీ లేదా ఒక డివిజన్ నుంచి నలుగురు నలుగురిని తీసుకొని ఇక్కడ మన వన్ టౌన్ నుంచి మన మేదరి వీధి వరకు చేయమని కూడా చెప్తాను ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది పాములు కూడా కనపడతాయి అని చెప్తున్నారు కాబట్టి అయింది కాబట్టి ఒక డివిజన్ నుంచి నలుగురు నలుగురిని తీసుకొని ఒక వారం పది రోజుల లోపల దాన్ని క్లీన్ చేయమని చెప్తాం ఇప్పుడు అన్ని మున్సిపాలిటీకి సంబంధించిన అన్ని యంత్రాలు కూడా పనిచేస్తున్నాయా లేదంటే అన్ని పనిచేస్తున్నాయి పదహైదు ఆటోలు మాత్రము రిపేర్లు ఉన్నాయి అది వాడు కాంట్రాక్ట్ బేసిస్ కింద మనకు సప్లై చేసినాడు కాబట్టి కాంట్రాక్టర్కు మళ్ళీ పంపించడం జరిగింది త్వరలోనే కమిషనర్ గారు మాట్లాడి మళ్ళీ వచ్చే తోట చూడమని చెప్తాను పారిశుద్ధ్యాన్ని మొత్తం మీద ఈ జరిగే కాలంలో బాగా దోమలు ఉంటాయి దోమల వలన ఈ కరిచిన దానివల్ల ఆసుపత్రులన్నీ ఫుల్ అవుతుంటాయి గవర్నమెంట్ ఆసుపత్రులు కానీ ప్రైవేట్ ఆసుపత్రులు కానీ ఇబ్బంది పడుతుంటారు దానివల్ల మలేరియా వచ్చేదానికి అవకాశం ఉంది ప్రాణా ప్రాణాపాయ పరిస్థితులు కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి కాబట్టి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి ముఖ్యంగా అని చెప్పడం కూడా జరిగింది ఈ కార్మికులు వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులకి ఇచ్చేటన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళు ఏ షాపులో పోయి కొనుక్కుంటే ఆ షాపులో నుంచి కొనుగోలు చేసేయమని చెప్తున్నాం ఇది కాంట్రాక్ట్ సిస్టమ్ లేకుండా ఒక ఒకటి రెండు చోట్ల వాళ్ళందరూ పోయి గుర్తించి పలానా బట్ట తీసుకుంటాం పలానా చెప్పులు తీసుకుంటాం లేదా మన కొబ్బరి నూనె తీసుకుంటామంటే డైరెక్ట్గా వాళ్ళని కొనుక్కునేదానికి అవకాశం కల్పించమని కూడా చెప్పిన జరిగింది దానికి ఏదైనా సాంకేతిక ఇబ్బందులు వస్తే నేను అయ్యరా రెడ్డితో నేను మాట్లాడతాను ఎందుకంటే ప్రతిదీ కాంట్రాక్టర్ వాడేదో ఒక లక్ష రెండు లక్షలు సామాన్య మనకు కొన్ని అంటే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు అతనికి లాభం అందు ఆ లాభం ఇల్లు కార్మికులు పొందని మంచి తీసుకుంటారు కాబట్టి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచమని లైట్లు కొన్ని ప్రాంతాలలో సరిగా వెలగడం లేదు గతంలో కాంట్రాక్ట్ బేసెస్ కింద ఉండేవాళ్ళు వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళకి అయిపోయిందనిపోయినారు ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది ఒక ఆయమ్మ అమ్మ ఆ అమ్మకు చెప్పి రోజు ఒక ఐదు ఆరు వీధులు తిరిగి రెగ్యులర్గా దానిని లైట్లు కూడా వేయమని చెప్తాను అమ్ము లైట్లు తక్కువ వస్తే మన కమిషనర్ గారు చెప్పినారు అవసరం అంటే కొలమని కూడా చెప్తాను లేదు కమిషనర్ గారు అని చెప్తా అంటే అదే రిపేర్ ఏ ఉంటుంది మనం చేస్తే అదేం పోదు అని అని కూడా చెప్తాను అది మొత్తం మీద లైటింగ్ని కూడా మెరుగుపరచమని చెప్పడం జరుగుతుంది మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్తాను ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులు ఉన్నట్టు ఉంటుంది వాతావరణం పెరిగిపోతుంటుంది ఆ వాతావరణం పెరిగిపోయి ఇక్కడ రోడ్లు కుదించుకుపోతున్నాయి ఇంకా ఒకడు వచ్చి ముందుకు కొడుతున్నాడు తాపల రోడ్లోకి పెడుతున్నారు ఇవన్నీ దానికోసం మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్తాను ఎరమినేడి కాలనీ రోడ్లు ఏమో ఉన్నాయి ర్యాంప్ ఏమో నటి రోడ్డు ఉంది కూర్చుంటారు మీరు మొన్న రెండు మూడు రోజుల్లో వచ్చి విజిట్ చేసి కొట్టించండి అదంతా మన రోడ్డు మన రోడ్డుని ఎవరగాల్సిన అవసరం లే మనం కొట్టేయచ్చు ఐడెంటిఫై చేయిచ్చండి రంగురెడ్డి కాలనీ పెద్ద రోడ్లు ఉన్నాయి వాళ్ళ రోడ్లలో వచ్చినారు అది మాస్టర్ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్తున్నాము కురపాటి రోడ్డు కూడా ఆర్ఎండ్బి వాళ్ళు వచ్చిండ నా దగ్గరికి వాళ్ళు మన మున్సిపల్ కమిషనరు రెవెన్యూ వాళ్ళ సాయంతో కురపాటు రోడ్డును కూడా పూర్తి స్థాయిలో విస్తరణ చేయడం జరుగుతుంది ముందు మొట్టమొదట సర్వే చేస్తే మన రోడ్డు ఎంతవరకు ఉన్నదని తెలుసుకుంటే మనం దానిని హండ్రెడ్ ఫీట్ విస్తరించాలంటే వాళ్ళ భూమి ఏమన్నా తీసుకోవాల్సి వస్తుందా అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేస్తే దాని తర్వాత మాట్లాడదాం ఇక్కడ దాదాపు అది పెద్ద మాల్ ఉంది చూడు మాల్ వరకు రాజు సర్కిల్ నుంచి విస్తరణ ఉంది మళ్ళీ అక్కడ పాలిటెక్నిక్ దగ్గర నుంచి అత్యంత అదంతా కూడా విస్తరణ ఉంది కావాల్సినంత మధ్యాహ్నం బిట్వీన్ ఈ మధ్యలో ఆగిపోయింది అక్కడ కొన్ని సమాధులు ఉన్నాయి వాళ్ళు చెన్నూరులో ఏదో సమాధులు ఉన్నాయి వాళ్ళతో గతంలో నేను ఉంటే వాళ్ళు తీసేస్తామని కూడా చెప్పినారు అప్పట్లోనే ఆగిపోయింది కాబట్టి మన కొంతమంది కోట్లకు పోవడం అన్నీ జరుగుతుంది అది వాళ్ళ స్కూల్ చూడండి మహర్షి స్కూల్ అది రమణ మహర్షి వాళ్ళకు స్థలం ఉంది మేము వదులుకుంటామని అంటున్నారు ఉండేది ఎర్రన్న కొట్టాలు ఈ ముడియం వాళ్ళది అక్కడ వాళ్ళది నందయ్య వాళ్ళది అవతల కొద్దిగా ఉండేది చూద్దాం అది మొదలుపెట్టి చేస్తే నెగోషియేట్ చేద్దాం వాళ్ళతో రోడ్ల విస్తరణ కార్యక్రమం కూడా చేసి రెవెన్యూ వాళ్ళ సహాయం తీసుకొని మొదలు పెట్టమని చెప్తాడు నేను రేపు రెండు మూడు రోజుల్లో కలెక్టర్ని కూడా కలుస్తాను కలెక్టర్ని కలిసి ఈ రోడ్ల విస్తరణ మీద దృష్టి పెట్టమని చెప్తాను ఎందుకంటే దీని అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవాలంటే ఒక ఆర్డీఓను దీనికి రెవెన్యూ సంబంధంగా ఎందుకంటే భూమికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి ఒక ఆర్డిఓను కూడా ఈ రోడ్ల విస్తరణను అటాచ్ చేయమని చెప్దామని అడుగుదామని ఉండాలి కాబట్టి మనము అభివృద్ధి వెంట వెంటనే ఇది పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలంటే ఒక రోజు రెండు రోజులు అయ్యేది కాదు కనీసం ఒక మూడు నాలుగు నెలల్లో దీన్ని డెవలప్ చేస్తే ఆ సౌకర్యాలను పొద్దుటూరు పదేళ్ళు అందుకోగలుగుతారు అనే ఉద్దేశంతో పెట్టినా మళ్ళీ ఒక ఇరవై రోజులకు మళ్ళీ ఒకసారి పెడతాను ఇట్లా మీటింగ్ అన్ని యంత్రాలు పనిచేస్తాం అవి అదే పదహైదు ఆటోలు తప్పక మిగతా అన్ని వాటిని కూడా ఉపయోగించుకోమని చెప్తాను